ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని నేను మనస్ఫూర్తిగా ముందుకు వచ్చేస్తున్నాను స్వీట్ కార్న్ చాట్తోని. ముందుగా ఒక స్వీట్ కార్న్ తీసుకొని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 1 స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేరుశనగ గుళ్ళు 2 స్పూన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే స్వీట్ కార్న్ కూడా వేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం కారం, మీ దగ్గర పెప్పర్ ఉంటే పెప్పర్ వేసుకోవచ్చు, నేనైతే కారం వేసుకున్నాను. కొంచెం స్పైసీగా ఉండేలాగా వేసుకోండి, బాగుంటుంది. అలాగే దాంట్లో కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవాలి. హాఫ్ స్పూను చాట్ మసాలా కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని స్టవ్ ఆపేయాలి. ఇప్పుడు ఒక ఆనియన్ అండ్ ఒక టమాటా, కొంచెం కొత్తిమీర సన్నగా తురుముకొని ఆ చాట్లో వేసేసి బాగా కలుపుకోవాలి. అలాగే ఇంకొంచెం నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకొని తినేయటమే. ఎంతో ఎంతో రుచికరమైన స్వీట్ కార్న్ చాట్ రెడీ. నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Bezawada_pilla మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much all of you.